Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము 2 వెరైటీ రైస్ కట్టించి పంపించేసానండి. ఒకటైతే పులిహోర, ఇంకొకటి కర్డ్ రైస్ కట్టించాను. ఈరోజు అయితే మేము ఇంట్లో క్లీనింగ్ చేసుకునే పనిలో తొందరగా అయిపోతాయని ఇలా చేసి పంపించేసాను ఫ్రెండ్స్. ముందుగా పులిహోర చూసేసుకోనండి. ఒక గరిటె ఆయిల్ వేసి కొద్దిగా కరివేపాకు వేసి, పులిహోర ప్యాకెట్ అయితే ఎక్కడికైనా కిరాణా షాప్లో కానీ అంగల్లో అవైలబుల్ ఉంటుంది, ఏదైనా తీసుకొని చేసేసుకోనండి. పులిహోర ప్యాకెట్ వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అంతా పిండేసుకొని ఇందులో వేసేయండి ఫ్రెండ్స్. తర్వాత అందులో కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా సాల్ట్ వేసేసుకోనండి. బాగా ఆయిల్లో మగ్గిపోవాలి, లేకపోతే చింతపండు స్మెల్ వచ్చేస్తుంది. ఇలా వేసేసుకొని కలుపుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని పిల్లలకి ఇచ్చేసేయండి. అంతే అండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. పెరుగన్నం అయితే యాజ్ యూజువల్ ఎలా చేసుకుంటామో మనందరికీ తెలిసిందే. అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పుల పెరుగు ఖచ్చితంగా ఉండాలి. కమ్మటి పెరుగు తీసుకొని ఇలాగ కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోనండి. నేనైతే ఇక్కడ పోపు అయితే యాజ్ యూజువల్ ఏ వేసుకుంటున్నామో ఆవాలు, జీలకర్ర అవి వేసేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అంతే అండి, ఎక్కువ అవసరం లేదు పెరుగన్నంకి అయితే ఈ తాలింపు. ఇలా 2 రైసులు చేసేసుకొని పిల్లలకి ఈజీగా క్యారీ బాక్స్ కట్టించేసేయండి. నాకైతే ఈరోజు ఇంకా పండుగ వచ్చేస్తుంది కదా, అందుకని ఇలా లేట్ అయిపోతుందని ఇలా కట్టించేసాను ఫ్రెండ్స్. అయితే ఏమనుకోకండి, కొత్త వీడియోలు మీకోసం మరిన్ని పెట్టేస్తాను. మరి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.